సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఇవాళ అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకొని ప్రతి గురువారం ఉదయం ఏడున్నర గంటలకి అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన జరుగుతుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం. సంపెంగరాయుడు స్వామి, సింహాద్రి ప్రభువు సంపెంగరాయుడు. సింహాద్రి సంపెంగలకి చాలా ప్రఖ్యాతమైనటువంటిది. ఇక్కడ ఉండేటువంటి సంపెంగల లాంటి సంపెంగలు ఇంకెక్కడ ఉండవు. అలాగే చంపకం అంటే స్వర్ణ పుష్పానికి చంపకం అని పేరు. అంచేత అట్లాంటి స్వర్ణ చంపకాలతో అర్చన చేయించుకోవడం చాలా విశిష్టమైనటువంటి సన్నివేశం. మామూలుగానే కూడా వ్యవహారంలో ఏనాడో బంగారు పువ్వులతో పూజ చేసుకున్నాడు అనుకుంటాం. కాస్త ఆ స్థితిమంతులైనటువంటి వాళ్ళు లేదా బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు, కాస్త సుఖంగా జీవనం గడిపేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ ఏనాడో బంగారు పుష్పాలతో పూజ చేసుకుని ఉంటాడు అని. అట్లాంటిది నూట ఎనిమిది పుష్పాలతో, బంగారు పుష్పాలతో స్వామికి అర్చన చేయించుకుంటే స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మన మీద ఉంటుంది. సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఏ లోకమంతా ఆ నిరా నీరోగంగా ఉంటుంది, ఏ సుఖంగా ఉంటుంది. అందుచేత మీరు కూడా ఇవాళ చాలా మంది ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. మీరు కూడా రండి, స్వామి అనుగ్రహానికి పాత్రం కండి. స్వర్ణ పుష్పార్చనలో, అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చనలో భాగస్వాములు కండి.
స్వర్ణ పుష్పార్చన చేయించుకునే వాళ్ళందరూ కూడా టికెట్ల వెనకాల గోత్రనామాలు రాసి మాకు అందజేయండి. స్వామివారి వైపు ఫేస్ చేసి మధ్యలో దారి వదిలేసి అటు ఇటు.
సుమనసో భగవాన్ శ్రీరామః, సుమనసో భగవాన్ వామనః, సుమనసో భగవాన్ నారసింహ, సుమనసో భగవాన్ వామనః. అక్షరమరిష్టం చాస్తు అక్షరమలోకకుశలం భగవాన్ ఆచార్యాయ ఆయుష్మతే స్వస్తి. ఓగ స్వస్తి భవంతో భవంతో ఓగ స్వస్తి. ప్రీణాదు ప్రేతాత్ భగవాన్ శ్రీరామః, ప్రీణాదు ప్రేతాత్ భగవాన్ వామనః, ప్రీణాదు ప్రేతాత్ భగవాన్ మనసా యథాలక్ష్యం ప్రయతమానిశ్వరం ప్రపద్యే స్వస్తిదం. అలా స్వామివారి యొక్క స్వర్ణ పుష్పార్చన కార్యక్రమం స్వామి కైంకర్యంలో పాల్గొని యొక్క పుణ్యావతరమైన కార్యక్రమాన్ని నిర్మించుకుంటాం అన్నమాట. ఇప్పుడు స్వామి యొక్క అష్టోత్తర శతనామంతో స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాలు జరిపించుకుంటాం. మనందరికీ కథ తెలిసే ఉంటుంది. ఓం విష్ణవే నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. నమః. ఓం పురుషోత్తమాయ నమః. కనకాక్ష వినాశాయ కనకాంబరధారిణే ధనకారవారాహ కల్పాధీశాయ విష్ణవే పృథివీ గుప్తపాదాయ.